రెండు లక్షల రుణమాఫీ రాష్ట్ర వ్యాప్తంగా దీనిపైనే ప్రధాన చర్చ. అందుకు అనుగుణంగానే ప్రభుత్వం కూడా రుణమాఫీపైనే ప్రత్యేక దృష్టి సారించింది. శాసనసభ ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలు దిశగా అడుగులేసిన సీఎం రేవంత్ రెడ్డి ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేసి తీరుతామని అనేకమార్లు స్పష్టం చేశారు. ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో అందుకు సంబంధించి విధి విధానాల్ని రూపొందించాలని అధికారుల్ని ఆదేశించారు. అందుకు అవసరమైన దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల నిధుల సేకరణకు ఆర్థిక శాఖ, వ్యవసాయ శాఖ విస్తృతంగా కసరత్తు చేస్తున్నాయి. ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసే ఆలోచనలోనూ అధికారులు ఉన్నారు. మరి రైతు రుణమాఫీకి అవసరమైన ముప్పై ఐదు వేల కోట్లు ప్రభుత్వం ప్రణాళిక ప్రకారం ఎలా సర్దుబాటు చేసుకోనుంది? రైతు రుణమాఫీ జరిగితే రైతులకు ఒరిగే ప్రయోజనాలేంటి? దీనిపై ప్రభుత్వ నేతలు, వ్యవసాయ రంగ నిపుణుల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి?
శాసనసభ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రధాన హామీల్లో రైతు రుణమాఫీ ఒకటి. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. ఈలోగా సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ నిబంధనల కారణంగా ఆలస్యమైంది. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో ఇచ్చిన హామీ ప్రకారం రైతు రుణమాఫీ అమలు దిశగా ప్రభుత్వం అడుగులేస్తుంది. ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ చేసి తీరతామని సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. అందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆర్థిక, వ్యవసాయ శాఖ అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. రైతు రుణమాఫీపై సంబంధిత అధికారులతో విస్తృతంగా చర్చలు జరిపిన సీఎం రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు, ఆదాయ వ్యయాలు, ఇతర అంశాలపై అధ్యయనం చేశారు. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేయాలనే లక్ష్యం నిర్దేశించుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం అందుకు అవసరమైన నిధుల సమీకరణపైన ఇప్పుడు ప్రత్యేక దృష్టి సారించింది. భారీ మొత్తంలో నిధులు ఇచ్చేందుకు ముందుకు వచ్చే బ్యాంకర్లతో సంప్రదింపులు జరపాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. రైతు రుణమాఫీ సంబంధించి ఇప్పటికే మహారాష్ట్ర, రాజస్థాన్, ఇతర రాష్ట్రాల్లో ఆయా ప్రభుత్వాలు అనుసరించిన విధి విధానాలు, మార్గదర్శకాలపై అధ్యయనం చేయాలని సూచించారు. ఈ మేరకు రైతు సంక్షేమ సంస్థను ఏర్పాటు చేసి ఆదాయ వనరులు సమీకరిస్తామని, వివిధ బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని రైతు రుణమాఫీ అమలు చేసి తీరుతామని సీఎం రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు. రుణమాఫీకి ముప్పై మూడు వేల కోట్ల నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల వరకు అవసరమవుతాయని ప్రభుత్వం అంచనా. అలానే రాష్ట్ర రెవెన్యూ ఖర్చు, రుణాలకు ప్రతి నెలా చెల్లించాల్సిన అసలు, వడ్డీ ఇలా అన్ని అంశాలతో సహా రుణమాఫీ అమలుకు ఎంత మొత్తం అవసరమో కూడా స్పష్టత వచ్చినట్లు సమాచారం.
గతంలో రుణాల కోసం ప్రత్యేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటి ద్వారా రుణం తీసుకుని తర్వాత కిస్తీల రూపంలో ప్రతి నెలా అప్పులు చెల్లిస్తున్న విషయం తెలిసిందే. అందుకే రుణమాఫీ కోసం కూడా ప్రత్యేక సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేసి స్పెషల్ పర్పస్ వెహికల్ ఎస్పీవీ ద్వారా అమలు చేసే విధానంపై సమావేశంలో విస్తృతంగా చర్చించినట్లు తెలిసింది. అదే బ్యాంకులు రుణాన్ని మాఫీ చేసినట్లయితే ఆ మొత్తం ప్రతి నెలా కొంత మొత్తంలో రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులకు చెల్లించే విధానం అమలు చేయాలనే ప్రతిపాదన కూడా వచ్చింది. ఇక రాష్ట్రంలో ఏటా పెరుగుతున్న ఆదాయం, అదనంగా సేకరించే నిధులను కూడా అందుకోసం ఖర్చు చేస్తే సరిపోతుందనే అభిప్రాయం వ్యక్తమైనట్లు తెలిసింది.
దాదాపు ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అనేది అంచనా. ఇంత డబ్బు ఎక్కడి నుంచి సమకూరుతుంది అనేది ఒక ముఖ్యమైన ప్రశ్న. ఇప్పుడు దానికోసము ఒక ప్రత్యేక ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ ఫైనాన్సింగ్ కోసం ఏర్పరిచి ఆ సంస్థ ద్వారా రుణాలు తీసుకొని రుణమాఫీ చేస్తామనేది పరిశీలిస్తున్నారు. ఇదైతే ఒక రకంగా మంచి ఆప్షన్నే. అటువంటి సంస్థ ఏర్పరిచిన తర్వాత మరి దానికి బ్యాంకులు వాళ్ళు కానీ వేరే సంస్థల నుంచి దానికి సరిపడా రుణం వస్తుందా అనేది ఒక ప్రశ్న ఉంది. అయితే ఆ రకంగా వాళ్ళు కనుక నిధులు సమకూర్చుకోగలిగితే ఇది ఒక మంచి ఆప్షన్గానే ఉంటుంది.
అయితే రుణమాఫీ ప్రతిపాదనకు భారతీయ రిజర్వ్ బ్యాంకు అంగీకరించకపోవచ్చనే అభిప్రాయం ఉంది. అందుకే ఈ ప్రతిపాదనపై బ్యాంకులతో చర్చించాలని, వీలు కాకుంటే ప్రత్యామ్నాయ మార్గాల గురించి ఆలోచించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అదనపు ఆదాయం సమీకరణకు భూములు విక్రయించడం, రెవెన్యూ మొబిలైజేషన్ విభాగాల్లో ఉన్న లోపాలు సవరించడం ద్వారా ఆదాయం సమకూర్చే ప్రయత్నం చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు తెలిసింది. రాజధాని హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో విలువైన భూముల అమ్మకం ద్వారా నిధులు సేకరించడం, ఆ మొత్తం రైతు రుణమాఫీకి కేటాయించాలనే అంశమూ ప్రస్తావనకు వచ్చింది. రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు రైతు భరోసా ద్వారా ఎకరాకు పదిహేను వేలు ఇస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. దీంతో ఈ పథకాలు అమలు చేయడానికి ఎక్కువ నిధులు అవసరమవుతాయి. గత బడ్జెట్లో వ్యవసాయ రంగానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వం కేటాయింపులు చేసింది. అయితే రైతు బంధు సాయం పెరగడం సహా రెండు లక్షల రుణమాఫీ అమలుకు అదనంగా నిధులు అవసరమవుతాయని ఆర్థిక శాఖ, వ్యవసాయ శాఖ లెక్కలు గట్టాయి. రాష్ట్ర వ్యవసాయ భూకమతాలు ఎనభై ఐదు నుంచి తొంభై లక్షల ఎకరాలు ఉన్న దృష్ట్యా పద్దెనిమిది నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు అదనంగా నిధులు అవసరం ఉండొచ్చని వ్యవసాయ నిపుణుల అంచనా. కాబట్టి అర్హులైన రైతులకు లబ్ధి చేకూర్చేందుకు రైతుగాని రైతును జాబితాల్లో తొలగించే అవకాశం లేకపోలేదు. రైతాంగ సంక్షేమం కోసం వంద శాతం ప్రభుత్వం కట్టుబడి ఉన్నందున ఆగస్టు పదిహేను స్వాతంత్ర్య దినోత్సవంలోగా రైతు రుణమాఫీ ప్రక్రియ జరిగి తీరుతుందని, ఇది సాధ్యమయ్యేదేనని నిపుణులు చెబుతున్నారు.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉన్నటువంటి అత్యంత ప్రాధాన్యమైనటువంటి విషయం ఏంటంటే, వారు ఎన్నికలకు ముందు రైతులకు రుణమాఫీ చేస్తామన్న మాట నిలబెట్టుకోవడం. దీనికి గాను ప్రత్యామ్నాయాలు ఒకటి, అదృష్టం బాగుంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇండియా కూటమి అధికారంలోకి వచ్చినట్టయితే మన రాష్ట్ర రైతులకే కాకుండా దేశవ్యాప్త రైతులందరికీ కూడా ఏకకాలంలో రుణాలు మాఫీ అయ్యే అవకాశం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం దేవుని దయతో ఈజీగా బయటపడచ్చు. రైతు రాష్ట్ర రైతులు కూడా బయటపడే అవకాశం ఉంది. లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం సొంతంగానే అయినా ఇన్కమ్ జనరేట్ చేసుకుని ఈ జనరేట్ అయినటువంటి ఉత్పత్తి అయినటువంటి సంపదను ఈ ముప్పై వేల కోట్ల రూపాయలు రైతుల కొరకు బ్యాంకులలో జమ చేయాలి. లేదా బ్యాంకులు ఏమైనా ముందుకొచ్చి అప్పిచ్చినట్టయితే రాష్ట్ర ప్రభుత్వమే గ్యారంటీ షూరిటీ ఇచ్చి long term one year two years time లోపల విడతల వారీగా ఇట్టి అమౌంట్ మళ్ళీ బ్యాంకులకు జమ చేయాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినట్లు ఏకకాలంలో రెండు లక్షల మేరకు బ్యాంకుల్లో ఉన్న రైతుల పంట అప్పును చెల్లించాలంటే ముప్పై ఐదు కోట్లకు పైగా అవసరం. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదో తేదీ వరకు రైతులు తీసుకున్న రుణాలకు మాఫీ వర్తిస్తుందని అధికారులు స్పష్టతనిచ్చారు. ఈ కాలాన్ని పంటల రుణమాఫీ కాలాన్ని ప్రభుత్వం నిర్దేశించి రైతుల రుణాలకు సంబంధించిన సమాచారం కోసం బ్యాంకర్లను సంప్రదించారు. రుణాల మాఫీకి సంబంధించిన మార్గదర్శకాలను కూడా రూపొందించే పనిలో ప్రభుత్వం ఉంది. మార్గదర్శకాలు విడుదలైతే రైతు రుణమాఫీపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉందని వ్యవసాయ రంగ నిపుణులు చెబుతున్నారు. గతంలో రుణమాఫీ చేసినప్పుడు కుటుంబంలో ఒక్కరికి మాత్రమే వర్తింపజేశారు. ఈ అంశంపైనా స్పష్టత రావాల్సి ఉంది. అంతేకాదు, కొందరు రైతులు బ్యాంకు రుణాలు తీసుకుని రెన్యువల్ చేసుకోలేదు. మరి వారికి మాఫీ వర్తిస్తుందా అన్నది చూడాలి. కాగా రైతుల రుణాలకు సంబంధించి బ్యాంకర్లతో వ్యవసాయ, ఆర్థిక శాఖ ఇప్పటికే సంప్రదింపులు జరిపినట్లు తెలుస్తోంది. రెండు లక్షల వరకు రుణాలు తీసుకున్న రైతుల వివరాలను బ్యాంకర్లను ప్రభుత్వం కోరింది. ఇప్పటికే ఆయా బ్యాంకుల బ్రాంచులు పంట రుణాల జాబితాలను తయారు చేసే పనిలో ఉన్నాయని వ్యవసాయ రంగ నిపుణులు చెబుతున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకోవాలి కంపల్సరీ. కేంద్ర ప్రభుత్వం కూడా బ్యాంకులు ఒప్పియాలి. ఇద్దరు కలిసి ఒప్పించినప్పుడే రిజర్వ్ బ్యాంక్ కానీ బ్యాంకులు కానీ ఒప్పుకునే అవకాశం ఉంటుంది. కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఎంత ప్రయత్నించినా బ్యాంకులు అంత ఈజీగా ఒప్పుకుంటారని మేము అనుకోవడం లేదు. కేంద్రంలో ఇండియా కూటమి వచ్చినట్టయితే సమస్యనే లేదు. ఒకవేళ ఎన్డీఏ కూటమికి అధికారంలోకి వచ్చినట్టయితే ఈ సమస్య కొరకు రైతులందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండి మన కొరకు మనం ఎన్నుకున్న ప్రభుత్వం మన కొరకు పనిచేస్తూ మన కొరకు అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మనం అండగా ఉండి రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించకుండా కేంద్ర ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున తీసుకుని వచ్చి ఈ సమస్యకు పరిష్కారం రిజర్వ్ బ్యాంకు నుంచి లోన్స్ ఇవ్వాల్సిందే రాష్ట్ర ప్రభుత్వానికి అనే విధంగా మనం అందరం కలిసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సి ఉంటుంది. ఒకవేళ ఇండియా కూటమి అధికారంలో రానట్టయితే, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినట్టయితే మళ్ళీ మనం అందరము అవసరం పడితే పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం మాటిచ్చింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే ఇయ్యాలి అని పీఠముడి పెట్టుకుని కూర్చోకుండా కేంద్ర ప్రభుత్వం సహకరించడం లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం సహకరించాలి, రాష్ట్ర ప్రభుత్వానికి అప్పిప్పియాలని చెప్పి ఉద్యమించాల్సిన అవసరం ఉంటుంది అని రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే తన ఖర్చు ని స్ప్రెడ్ అవుట్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళకి అయ్యే ఖర్చుని సంవత్సరానికి ఇంత కడతాము అనే విధంగా ఫైనాన్సింగ్ సంపాదించడము, లేకపోతే నెలకింత కడతాము అనే విధంగా ఫైనాన్సింగ్ సంపాదించడము. అప్పుడు ప్రభుత్వ ఖర్చు అనేది ఒకేసారి వాళ్ళ మీద భారం పడకుండా ప్రభుత్వము దాన్ని స్ప్రెడ్ అవుట్ చేసి చాలా నెలల్లోనూ కొద్ది ఏళ్లలోనూ కట్టే విధంగా ఏర్పరచుకోవడము అది సరైన మార్గమే. అయితే రైతుల అకౌంట్లో మాత్రము వెంటనే ఆ రుణమాఫీ అనేది జరగాలి. సో ఇది మనము రైతుల తరఫు నుంచి కూడా రైతులందరూ కూడా కోరుతున్నది.
రెండు లక్షల రూపాయల రుణమాఫీ అతి పెద్ద హామీ, అత్యంత ఖర్చుతో కూడుకున్న. కానీ రుణమాఫీ అమలు మిగిలిన వ్యవసాయ పథకాలపై ఏమైనా ప్రభావం పడుతుందా అనేది రైతుల్లో ఒకింత ఆందోళన కలిగిస్తుంది. ఏటా సీజన్ ఆరంభంలో రైతుల పెట్టుబడుల కోసం ఇచ్చే సాయం రైతు భరోసా పథకం, విత్తన రాయితీలు, వ్యవసాయ యాంత్రీకరణ, మార్కెటింగ్, ఇతర పథకాల అమలు అంశాలపై ఎలాంటి ప్రభావం పడకూడదని రైతులు కోరుతున్నారు. రైతు రుణమాఫీ పేరు చెప్పి ఇతర పథకాల అమల్లో నిధులకు కోత పెడితే రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందనే ఆందోళన అన్నదాతల్లో వ్యక్తమవుతోంది. ఏదేమైనా ప్రభుత్వం సంకల్పించుకున్నట్లు రెండు లక్షల రుణమాఫీ చేస్తే ఆరుగాలం శ్రమించే అన్నదాతకు ప్రయోజనం చేకూరుతుందనేది నిపుణుల అభిప్రాయం.